IPL twenty twenty five లో తాజాగా జరిగిన ఉత్కంఠ పోరులో గుజరాత్ టైటాన్స్ విజయం సాధించి చరిత్ర సృష్టించింది. ఢిల్లీ క్యాపిటల్స్ జట్టుపై ఏడు వికెట్ల తేడాతో గెలుపొందింది. రెండు వందల నాలుగు పరుగుల లక్ష్యంతో బరిలోకి దిగిన గుజరాత్ టైటాన్స్ పంతొమ్మిది పాయింట్ రెండు ఓవర్స్ లో మూడు వికెట్లు కోల్పోయి లక్ష్యాన్ని ఛేదించింది. ఇప్పటి వరకు ఢిల్లీ క్యాపిటల్స్ పై రెండు వందలకు పైగా పరుగుల చేజ్ని ఏ జట్టు కూడా చేయలేకపోయింది. కానీ ఇప్పుడు ఐపీఎల్ చరిత్రలో తొలిసారి గుజరాత్ టైటాన్స్ ఆ ఘనత సాధించింది. గుజరాత్ బ్యాటర్లందరూ కూడా అద్భుతంగా బ్యాటింగ్ చేశారు. Jos Butler హాఫ్ సెంచరీతో చెలరేగాడు. అంతకుముందు బ్యాటింగ్ చేసిన ఢిల్లీ క్యాపిటల్స్ బ్యాట్స్మెన్ అందరూ కూడా రాణించారు. అందరూ ఫోర్లు సిక్సర్లతో విరుచుకుపడ్డారు. ఓపెనర్లు అభిషేక్ పోరెల్, Karun Nair ఉన్నది కాసేపే అయినా మెరుపులు మెరిపించారు. ఆ తర్వాత KL Rahul కూడా దూకుడు ప్రదర్శనే చేశాడు. దీంతో ఢిల్లీ క్యాపిటల్స్ నాలుగు ఓవర్స్ కే యాభై పరుగులు దాటేసింది. ముఖ్యంగా Karun Nair ధాటిగా ఆడడం వల్ల పవర్ ప్లే ముగిసే సమయానికి ఢిల్లీ జట్టు రెండు వికెట్లు కోల్పోయి డెబ్బై మూడు పరుగులు చేసి బలమైన స్కోర్ కి పునాది వేసుకుంది. ఇక గుజరాత్ టైటాన్స్ కి ప్రారంభంలోనే గట్టి ఎదురుదెబ్బ తగిలింది. రెండో ఓవర్లో Karun Nair వేసిన అద్భుతమైన త్రో వల్ల కెప్టెన్ Shubman gill వెనుదిరిగాడు. అప్పుడు వచ్చిన బట్లర్ తో పాటు Sai Sudarshan గుజరాత్ ఇన్నింగ్స్ ని పరుగెత్తించారు. దీంతో గుజరాత్ పవర్ ప్లేలోనే వికెట్ నష్టానికి అరవై ఏడు పరుగులు నమోదు చేసింది. ఆ తర్వాత kuldeep yadav జోరు మీదున్న Sai Sudarshan ని పెవిలియన్ కి పంపాడు. కానీ బట్లర్, రూదర్ఫోర్డ్ వీరిద్దరూ కలిసి ఢిల్లీ బౌలర్స్ పై విరుచుకుపడ్డారు. ఇద్దరు భారీ షాట్స్ తో చెలరేగిపోయారు. దీంతో మ్యాచ్ పూర్తిగా గుజరాత్ వైపు వచ్చేసింది. అయితే జట్టు విజయం కోసం చివరి వరకు క్రీజులో ఉన్న Jos Butler సెంచరీ పూర్తి చేసుకోలేకపోయాడు. చివరి ఓవర్ విజయానికి పది పరుగులు అవసరమైన నేపథ్యంలో Rahul tewatia వరుసగా సిక్స్ ఫోర్ కొట్టి మ్యాచ్ ని ఫినిష్ చేశాడు. ఐపీఎల్లో గుజరాత్ టైటాన్స్ కి ఇదే అత్యధిక విజయవంతమైన లక్ష్య ఛేదన కావడం విశేషం.